హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆనక్కాయతో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో అంతకంటే రుచికరంగా ఉంటాయి ఈ గారెలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలి. మూడు నుండి నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత రెండు మూడు సార్లు కడిగి ఒక స్ట్రైనర్లోకి తీసుకొని నీళ్ళని ఉట్టనివ్వాలి. నీళ్లు ఒక్క చుక్క కూడా లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా రుబ్బుకోండి. ఇప్పుడైతే ఈ పప్పులో ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే మెత్తగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న ఈ పప్పులోకి నేను అర ఇంచు దాకా అల్లం వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటే మెత్తగా అవుతుంది. ఇలా స్మూత్గా కొంచెం లైట్గా బరకగా ఉన్నా పర్వాలేదు, రుబ్బేసుకోండి. ఇలా రుబ్బుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది ఆనక్కాయ తురుమండి. నేను ముందుగానే తురిమి పెట్టుకున్నాను. పొట్టు తీసి తురుముకోవాలి. మనం రుబ్బుకున్న పప్పుని ఎంతైతే తీసుకుంటామో దానికి సగం ఆనక్కాయ తురుము తీసుకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఇందులో ఉండే నీరంతా పిండేసేయండి. ఇలాగే వేస్తే పిండి అనేది లూజ్ అవుతుందండి, కాబట్టి నీరంతా పిండేసి ఈ తురుముని పప్పులో వేసేసేయండి. ఈ పప్పు అలాగే ఆనక్కాయ తురుము మంచిగా కలిసిపోయే విధంగా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక అరగుప్పెడు కొత్తిమీర, ఇది కూడా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. కరివేపాకు ఎంతైతే తీసుకున్నానో పుదీనా కూడా అంతే వేసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకున్నాను కదా నేను. ఇలా తరిగి కాకుండా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. పప్పు రుబ్బేటప్పుడు పచ్చిమిర్చి వేసి రుబ్బుకోవచ్చు. అలా నచ్చకపోతే మీరు కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఆ తర్వాత ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక చుక్క నీరు కూడా పోయకూడదండి పప్పు రుబ్బేటప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీకు లూజ్ వచ్చింది అంటే ఇందులోకి కొంచెం బియ్యం పిండి వేసుకోండి, లేదంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కిన తర్వాత గారెలు వేసుకోవాలి. బాగా వేడెక్కిన నూనెలో జాగ్రత్తగా గారెలు వేసుకోండి. మీరు కావాలంటే వడల్లా కూడా వేసుకోవచ్చు, వడలు కానీ పునుగులు కానీ వేసుకోవచ్చు. ఇలా గారెలే కాకుండా. గారెలు నూనెలో వేసిన తర్వాత మంటని స్లిమ్లోనే పెట్టి ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేగనివ్వాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎర్రగా అవ్వాలి, క్రిస్పీగా ఉండాలి. ఈ స్టేజ్లో వీటిని తీసి జల్లి గిన్నెలో వేసుకుంటే వీటి మీద ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలాగే మిగిలిన గారెలన్నీ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చిని వేపుకుంటున్నాను. పచ్చిమిర్చికి కొంచెం ఘాట్లు పెట్టి వేపుకుంటే పైకి చిల్లకుండా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒక జల్లి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా వేపుకున్న ఈ పచ్చిమిరపకాయల మీద కొంచెం ఉప్పు చల్లుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే గారెల మీద నేను చాట్ మసాలా చల్లుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా ఉన్నాయి గారెలు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ముదిరిపోయిన ఆనక్కాయ ఉన్నా కూడా పడేసి వేస్ట్ చేయకుండా ఒకసారి ఇలా గారెలుగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తే ఎలా వచ్చాయనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ పోస్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. And thank you very much.